हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కూర్చున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं ये पूरा बकरा बेचना चाहते हैं। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नजर आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। और इसका प्राइस क्या है, ये कितने नंबर है और ये एड्रेस कहाँ पर है, आपको वीडियो एंड पर नजर आएगा, आप एक मरतबा देख सकते हो। సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, పొట్టెళ్ళు, మేకలు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ వచ్చేటప్పటికి ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది. అక్కడ నెంబర్ లేదు అంటే ఈ జీవాలు అమ్ముడుపోయినట్టు లెక్క, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మొత్తం మనకు ఎనభై ఏడు పొట్టెలు అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి ఒక్కొక్క పిల్ల ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ Nirmal జిల్లా భైన్సా మండలం భైన్సా మండలం మట్నేగాన్ విలేజ్ నుంచి ఉన్నాయండి ఇవి. సో తెలంగాణ స్టేట్ Nirmal జిల్లా భైన్సా మండలం భైన్సా మండలం నుంచి మొత్తం ఎనభై ఏడు పొట్టెలు అన్నట్టున్నాయి. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు కేజీల బరువుతోటి జత వచ్చేసి ఇరవై రెండు వేలుగా బేరం చెప్తున్నారండి. Live weight twenty eight to thirty five kgs average live weight, pair twenty two thousand asking price. अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास नजर है, कॉल करो। बार्गिंग होता, थोड़ा बहुत बार्गिंग बनने का चांसेस है, एक बेस्ट प्राइस आपको मिलेगा भाई।